దావీదు రాజు కొండ శిఖరం దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే సీబా అనే వ్యక్తి, మెఫీబోషెతు సేవకుడు, రెండు గాడిదలను తీసుకుని వచ్చాడు. ఆ గాడిదలపై చాలా ఆహారముంది. రొట్టెలు, ద్రాక్షాగెలలు, అంజూరపు అడలు అంటే ఎండిన పండ్ల ముద్దలు మరియు ద్రాక్షారసం తీసుకొచ్చాడు. దావీదు, ఇదంతా ఎందుకు తెచ్చావ్ అని సీబాను అడిగాడు. అప్పుడు సీబా ఇలా చెప్పాడు, గాడిదలు రాజు కుటుంబం ఎక్కడానికి, రొట్టెలు పండ్లు మీ సేవకులు తినడానికి మరియు ద్రాక్షారసం అరణ్యంలో అలసిపోయినవారు తాగడానికి తెచ్చాను అన్నాడు. అప్పుడు దావీదు తన స్నేహితుడైన మెఫీబోషెతు అంటే సౌలు మనవడు గురించి అడిగాడు. నీ యజమానుడు కొడుకు మెఫీబోషెతు ఎక్కడా అని అడిగాడు. దానికి సీబా అబద్ధం చెప్పాడు. మెఫీబోషెతు Jerusalem లోనే ఉన్నాడు. ఇశ్రాయేలీయులు సౌలు రాజ్యాన్ని తనకు మళ్లీ ఇస్తారని అతడు ఆశపడుతున్నాడు అని చెప్పాడు. సీబా చెప్పింది నిజమని నమ్మిన దావీదురాజు కోపంతో మెఫీబోషెతుకు ఉన్న ఆస్తి అంతటినీ సీబాకు ఇచ్చేశాడు. సీబా దావీదుకు నమస్కారం చేసి సంతోషంగా వెళ్ళిపోయాడు. దావీదు బహూరీము అనే గ్రామం దగ్గరకు వచ్చినప్పుడు సిమీ అనే వ్యక్తి, అంటే సౌలు బంధువు, అక్కడికి వచ్చాడు. అతడు దారివెంబడి నడుస్తూ దావీదును దారుణంగా తిట్టడం అంటే శపించడం మొదలుపెట్టాడు. దావీదుకు అటూ ఇటూ బలమైన సైనికులు ఉన్నా కూడా సిమీ దావీదు మీద, ఆయన సేవకుల మీద రాళ్లు రువ్వుతూ ధూళిని ఎగరేస్తూ దూషించాడు. హత్య చేసినవాడా, దుర్మార్గుడా, నువ్వు సౌలు రాజ్యాన్ని లాక్కున్నావు కాబట్టి ఆ ఇంటివారి హత్యల పగను ఇప్పుడు దేవుడు నీమీదికి తెచ్చాడు. అందుకే దేవుడు రాజ్యాన్ని నీ కొడుకు అబ్షాలోముకు ఇచ్చాడు. నువ్వు హంతకుడివి కాబట్టి నీ కీడు నీకే వచ్చింది అని సిమీ తిట్టాడు. దావీదు సైన్యాధికారులలో ఒకడైన అబీషయి కోపంతో, ఈ చచ్చిన కుక్క మా రాజును ఎందుకు తిట్టాలి? నన్ను పంపితే ఇప్పుడే వాడి తల తీసేస్తాను అన్నాడు. అందుకు దావీదు చాలా ఓర్పుతో ఇలా అన్నాడు, మీరు జోక్యం చేసుకోకండి. దేవుడే అతన్ని శపించమని ప్రేరేపించాడేమో. నన్ను నా కడుపున పుట్టిన నా కొడుకే చంపాలని చూస్తున్నప్పుడు ఈ బెన్యామీనీయుడు నన్ను తిట్టడం ఆశ్చర్యమేమీ కాదు. వాడి జోలికి వెళ్ళొద్దు. దేవుడు నా కష్టాన్ని చూసి ఈ శాపానికి బదులుగా నాకు మంచి చేస్తాడేమో అన్నాడు. దీంతో దావీదు అతని జనం ముందుకు వెళ్ళిపోతూ ఉండగా సిమీ మాత్రం వారికి ఎదురుగా కొండపక్కన నడుస్తూ రాళ్లు రువ్వుతూ తిడుతూనే ఉన్నాడు. చివరికి రాజు మరియు అతని జనం అలసిపోయి ఒకచోట ఆగి సేద తీర్చుకున్నారు. అంతలో అబ్షాలోము తన మద్దతుదారులు ఇశ్రాయేలీలతో కలిసి Jerusalem లోకి ప్రవేశించాడు. దావీదు ముఖ్య సలహాదారుల్లో ఒకడైన అహీతోపెలు కూడా అబ్షాలోము పక్షాన ఉన్నాడు. దావీదు యొక్క నమ్మకమైన స్నేహితుడు గూఢచారి అయిన హూషాయి కూడా అబ్షాలోము దగ్గరకు వెళ్ళి, రాజు చిరంజీవి అగునుగాక అని పలికాడు.
అప్పుడు అబ్షాలోము అనుమానంతో, నువ్వు నీ స్నేహితుడికి చేసే ఉపకారం ఇదేనా? నువ్వు ఆయనతో పాటు ఎందుకు వెళ్ళలేదు అని అడిగాడు. హూషాయి తెలివిగా, లేదు లేదు, దేవుడు ఈ జనం ఇశ్రాయేలీలందరూ ఎవరిని కోరుకుంటారో నేను వారికే సేవ చేస్తాను. నేను మీ తండ్రికి సేవ చేసినట్టే మీకూ సేవ చేస్తాను అని చెప్పి తను దావీదుకు నమ్మకంగా ఉన్నట్లు అబ్షాలోముకు తెలియకుండా జాగ్రత్తపడ్డాడు. అనంతరం అబ్షాలోము అహీతోపెలును పిలిచి, ఇప్పుడు మనమేం చెయ్యాలి? ఒక ప్రణాళిక చెప్పు అని అడిగాడు. అప్పుడు అహీతోపెలు, మీ తండ్రి ఇంటికి కావలిగా ఉంచిన ఉపపత్నులతో మీరు వెళ్ళండి. ఇశ్రాయేలీయులందరూ ఆ విషయం తెలుసుకుంటారు. అప్పుడు మీరు తండ్రికి పూర్తి శత్రువులవుతారు. అప్పుడు మీ పక్షాన ఉన్నవారందరూ మీపై మరింత ధైర్యం తెచ్చుకుంటారు. ఎందుకంటే వెనక్కిపోయే దారి ఉండదని వాళ్ళకి అర్థమవుతుంది. అహీతోపెలు సలహా అప్పటిలో దేవుడి సలహాలాగా అందరూ నమ్మేవారు. అబ్షాలోము ఆ సలహాను పాటిస్తూ అందరూ చూస్తుండగా మేడపై గుడారం వేయించుకుని తన తండ్రి ఉపపత్నులతో వెళ్ళాడు.
అబ్షాలోము తిరుగుబాటులో ఉన్నప్పుడు అహీతోపెలు అతనికి ఒక బలమైన వ్యూహం చెప్పాడు. అహీతోపెలు ఇలా అన్నాడు, నేను ఇప్పుడే పన్నెండు వేల మంది మనుషులను ఎంచుకుని ఈ రాత్రే దావీదును వెంటాడుతూ వెళతాను. దావీదు అలిసిపోయి బలహీనంగా ఉన్న సమయంలో అతనిని ఆకస్మికంగా పట్టుకోవాలి. నేను ఒక్క దావీదును మాత్రమే చంపగలను. అప్పుడు అతనితో ఉన్న సైన్యమంతా భయపడి పారిపోతుంది. గొర్రెల కాపరిని చంపితే గొర్రెలు చెదిరిపోయినట్లు దావీదు మరణిస్తే జనమంతా శాంతంగా నీ దగ్గరకు వచ్చేస్తారు. అందరూ నీకు లోబడతారు. అప్పుడు ఎవరూ చనిపోరు. కేవలం ఒక్క మనిషి దావీదు మరణిస్తాడు అన్నాడు. ఈ సలహా అబ్షాలోముకు అతని నాయకులకు చాలా మంచిదిగా అనిపించింది. అహీతోపెలు సలహా అద్భుతంగా ఉందని అందరూ అనుకున్నాక అబ్షాలోము హూషై అభిప్రాయం కూడా అడుగుదాం, అతడు కూడా ఏమి చెప్తాడో చూద్దాం అని చెప్పి హూషైని పిలిపించాడు. అబ్షాలోము ఇలా అన్నాడు, అహీతోపెలు ఇలాంటి సలహా ఇచ్చాడు, మేము దీనిని అమలు చెయ్యాలా లేక నువ్వు ఇంకేదైనా చెప్తావా అన్నాడు. హూషై దావీదుకు సహాయం చేయాలనే ఉద్దేశంతో అహీతోపెలు ఇచ్చిన సలహా ఈసారి అస్సలు మంచిది కాదు. దావీదు ఎంత బలవంతుడో, ఆయన సైనికులు ఎంత ధైర్యవంతులో మీకు తెలుసు. వారిప్పుడు కోపంగా గాయపడిన ఎలుగుబంట్లులా ఉన్నారు. పైగా దావీదు సైనికుల పక్కన కాకుండా ఏదో ఒక రహస్యస్థలంలో దాక్కుంటాడు. మొదటి దాడి విఫలమైతే నీ మనుషులలో ఒకరైనా యుద్ధంలో చనిపోతే ఆ వార్త విన్న ప్రజలు అబ్షాలోము పక్షాన ఉన్నవారు ఓడిపోతున్నారు అని భయపడిపోతారు. అప్పుడు మీ వెంట ఉన్న ధైర్యవంతులు కూడా భయపడి పారిపోతారు. నువ్వు సైన్యాన్ని వెంటనే పంపొద్దు. బదులుగా israel దేశం నలుమూలల నుండి దేవుడి దయవల్ల సముద్రపు ఇసుకరేణువులంత మందిని నీ దగ్గర పోగు చేసుకో. నువ్వు స్వయంగా ఆ యుద్ధంలో పాల్గొను. ఆ సైన్యంతో మనం దావీదు దాక్కున్న నగరానికి వెళ్ళి ఆ నగరాన్ని పూర్తిగా చుట్టుముట్టాలి. చివరికి ఆ పట్టణాన్ని ఒక పర్వతం మీదికి తాడుతో లాగిపారేసినట్లుగా ప్రతి రాయి కూడా కనిపించనంతగా నాశనం చేసేద్దాం అన్నాడు.
హూషై ఇచ్చిన సలహా అహీతోపెలు సలహా కంటే మంచిదిగా అనిపించింది. ఎందుకంటే హూషై నువ్వు స్వయంగా గొప్ప సైన్యంతో వెళ్ళు, రాజు అవుతావు అని పొగిడినట్టుగా మాట్లాడాడు. అబ్షాలోము హూషై సలహాను అంగీకరించాడు. దావీదుకు సహాయం చేయాలనే ఉద్దేశంతో యెహోవా అంటే దేవుడు అహీతోపెలు మంచి సలహాను కూడా చెడగొట్టాలని నిర్ణయించుకున్నాడు. అందువల్లే అబ్షాలోము హూషై సలహాను విన్నాడు. తన సలహాను ఆమోదించిన వెంటనే హూషై తను చేయాల్సిన పనిని మొదలుపెట్టాడు. హూషై త్వరగా యాజకులైన సాదోకు మరియు అబ్యాతారులకు ఈ విధంగా చెప్పాడు. అహీతోపెలు ఒక సలహా ఇచ్చాడు. నేను దానికి వ్యతిరేకంగా మరొక సలహా చెప్పాను. అబ్షాలోము నా సలహాకే మొగ్గచూపాడు. వెంటనే ఈ విషయం దావీదుకు చెప్పండి అని సందేశం పంపాడు. దావీదు ఈ రాత్రే యోర్దాను నది దాటి పారిపోవాలి. లేకపోతే అహీతోపెలు చెప్పిన సలహా ప్రకారం దాడి జరిగి రాజు అతని జనమంతా నాశనమవుతారు అన్నాడు. దావీదుకు సందేశం చేరవేయడానికి వారి కుమారులు యోనాతాను మరియు అహీమాజు సిద్ధంగా ఉన్నారు. వారు పట్టుబడకుండా ఉండేందుకు ఎన్ రోగేలు అనే ఊట దగ్గర దాగి ఉన్నారు. ఒక పనిమనిషి వెళ్లి వారికి సమాచారం ఇవ్వాలి. వారు దాన్ని దావీదుకు అందించాలి. ఒక చిన్న పిల్లాడి రహస్యం తెలుసుకుని అబ్షాలోముకు చెప్పాడు. అబ్షాలోము వారిని పట్టుకోవడానికి మనుషుల్ని పంపాడు. యోనాతాను అహీమాజు పారిపోయి బహూరీములోని ఒక మనిషి ఇంటి పెరట్లో ఉన్న బావిలో దాచిపెట్టాడు. దానిపై ధాన్యపు ముక్కలను పరిచాడు. అబ్షాలోము సేవకులు వారిని వెతుకుతూ వచ్చి ఆ ఇంటిని తనిఖీ చేసి బావిలో చూసి ఏమీ దొరకనప్పుడు వెనక్కి వెళ్ళిపోయారు. అప్పుడు యోనాతాను అహీమాజు బయటికి వచ్చి యోర్దాను నది దగ్గర దావీదురాజుకు ఆ విషయాన్ని చెప్పారు. దావీదురాజు మరియు అతని మనుషులు ఆ రాత్రంతా నడిచి తెల్లవారేలోపల యోర్దాను నదిని దాటారు. ఒక్క మనిషి కూడా వెనుక ఉండకుండా అందరూ సురక్షితంగా నది దాటారు. తన సలహా అబ్షాలోము వినపోవడం చూసి అహీతోపెలకు అర్థమైంది, ఈ తిరుగుబాటు ఖచ్చితంగా విఫలమవుతుంది అని. అప్పుడు అతడు తన గ్రామానికి అంటే గిలోహుకు తిరిగి వెళ్లి తన కుటుంబాన్నంతా చక్కబెట్టి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అతనిని అతని తండ్రి సమాధిలో పాతిపెట్టారు. దేవుడు అతని సలహాను రద్దు చేసినందువల్ల అది దావీదుకు మంచే చేసింది. దావీదు యోర్దాను నది దాటి మానాయిము అనే ప్రాంతానికి చేరుకున్నాడు. అబ్షాలోము ఇశ్రాయేలీయుల సైన్యంతో యోర్దాను నదిని దాటి దావీదును వెతకడానికి వచ్చాడు. అబ్షాలోము అతని సైన్యాధ్యక్షుడిగా తన పినతండ్రి కొడుకైన అమాశాను నియమించాడు యోవాబు స్థానంలో. దావీదు మహనయీముకు వచ్చినప్పుడు అక్కడి స్థానిక ప్రజలు అతనికి సహాయం చేశారు. షోబీ అంటే అమ్మోనీయుడు, మాకీరు అంటే లోదెబార్వాసి, బర్జిలాయి అంటే రోగేలీమువాసి. ఈ ముగ్గురు ధైర్యవంతులైన మనుషులు దావీదు మరియు ఆయన సైన్యానికి అవసరమైనవన్నీ తీసుకువచ్చారు. పడుపులు, పీటలు, మట్టిపాత్రలు, గోధుమలు, బార్లీ, పిండి, వేయించిన ధాన్యాలు, చిక్కుళ్ళు, పప్పులు.
తేనె, వెన్న, గొర్రెలు గేదెల నుంచి తీసిన జున్ను. జనం అలసిపోయారు, ఆకలి దాహంతో ఉన్నారు అని వారు అనుకుని దావీదు మరియు అతని మనుషులకు పూర్తి సహాయం చేసి వారిని బలపరిచారు.
దావీదురాజు యోర్దాను నది దాటి మహనయీముకు చేరుకున్నాక అక్కడ తన సైన్యాన్ని లెక్కించి యుద్ధానికి సిద్ధం చేశాడు. దావీదు సైన్యాన్ని మూడు భాగాలుగా విభజించాడు. ఒక భాగం యోవాబు నాయకత్వంలో, రెండవ భాగం అబీషై యోవాబు సోదరుడు నాయకత్వంలో, మూడవ భాగం ఇత్తయి గిత్తీయుడు నాయకత్వంలో. దావీదు స్వయంగా సైన్యంతో యుద్ధానికి వస్తానని చెప్పాడు. కాని సైనికులు నిరాకరించారు. వారు, మీరు మాతో రాకూడదు, ఒకవేళ మేము పారిపోయినా మమ్మల్ని పట్టించుకోరు, కాని మీరు మాలో పదివేల మందితో సమానం, కాబట్టి మీరు ఈ పట్టణంలోనే ఉండండి, అవసరమైతే మాకు సహాయం చేయవచ్చు అని చెప్పారు. దావీదు వారి మాట విని పట్టణద్వారం దగ్గర నిలబడ్డాడు. సైన్యమంతా బయలుదేరుతుండగా దావీదు ముగ్గురు నాయకులను పిలిచి, నా కొరకు యువకుడైన అబ్షాలోమును దయగా చూడండి అని అందరూ వినేలా గట్టిగా చెప్పాడు. ఆ తర్వాత దావీదు సైన్యం ఇశ్రాయేలీయులతో, అంటే అబ్షాలోము సైన్యంతో ఎఫ్రాయిము అరణ్యంలో యుద్ధం చేసింది. ఆ యుద్ధంలో దావీదు సైన్యం గెలిచింది. అబ్షాలోము సైన్యం పెద్ద దెబ్బతింది. ఇరవై వేల మంది వరకు చనిపోయారు. ఆ రోజు అరణ్యం అంటే చెట్లు పొదలు కారణంగా కత్తికంటి ఎక్కువ మంది చనిపోయారు. అబ్షాలోము తన కంచెరగాడిదపై వేగంగా పారిపోతుండగా అది ఒక పెద్ద మస్తకి వృక్షం కిందకు వచ్చింది. అబ్షాలోము జుట్టు పెద్దగా బరువుగా ఉండటం వల్ల అది చెట్టు కొమ్మలకు చిక్కుకుంది. కంచెరగాడిద ముందుకు వెళ్ళిపోయింది. కాని అబ్షాలోము ఆకాశంలో చెట్టుకు వేలాడుతూ ఒంటరిగా ఉండిపోయాడు. ఒక సైనికుడు ఈ దృశ్యాన్ని చూసి యోవాబు దగ్గరకు వెళ్ళి చెప్పాడు. యోవాబు కోపంతో, నువ్వు చూసి కూడా అతన్ని అక్కడే ఎందుకు చంపలేదు? చంపి ఉంటే నీకు పది తులాల వెండి ఒక నడికట్టు ఇచ్చేవాడిని అన్నాడు. ఆ సైనికుడు, నేను వేయి తులాల వెండి ఇస్తానన్నా కూడా రాజు తన కొడుకును చంపవద్దని మీ ముగ్గురికీ చెప్పడం నేను విన్నాను. నేను దావీదు ఆజ్ఞను ఉల్లంఘించలేను అని చెప్పాడు. నీ మాటలతో నా సమయం వృధా చేయను అని యోవాబు చెప్పి మూడు ఈటలు తీసుకుని అబ్షాలోము ఇంకా బ్రతికి ఉండగానే అతని గుండెలో గుచ్చి చంపేశాడు. యోవాబు ఆయుధాలు మోసే పది మంది యువకులు కూడా అబ్షాలోమును చుట్టుముట్టి పూర్తిగా చంపేశారు. అబ్షాలోము మరణించాడని తెలుసుకున్న తరువాత యోవాబు బూర ఊదాడు. దాంతో సైనికులు ఇశ్రాయేలీయులను తరుముకోవడం ఆపివేశారు. వారు అబ్షాలోము మృతదేహాన్ని తీసుకుని అడవిలోని ఒక పెద్ద గోతిలో పడవేశారు. దానిపై పెద్ద రాళ్ల కుప్పను వేశారు. అబ్షాలోము తాను చనిపోయాక తన పేరు చెప్పుకోవడానికి కొడుకులు లేరని అనుకున్నాడు. తాను బ్రతికి ఉండగానే రాజలోయలో ఒక స్తంభాన్ని నిలబెట్టి దానికి అబ్షాలోము స్మారక స్తంభం అని పేరు పెట్టాడు. అబ్షాలోము మరణించిన తర్వాత రాజుకు ఈ వార్తను ఎవరు చెప్పాలి అనే దానిపై చర్చ జరిగింది. అహీమాజు అంటే యాజకుడి కొడుకు తాను వెళ్లి రాజుకు శుభవార్త చెప్తానని అన్నాడు. యోవాబు మొదట అతన్ని ఒప్పుకోలేదు అని, నువ్వు శుభవార్త చెప్పడానికి వీలులేదు, రాజు కొడుకు చనిపోయాడు కదా అన్నాడు. యోవాబు కుషీయుడైన ఒక సేవకుణ్ణి పిలిచి, నువ్వు వెళ్ళు, రాజుకు చూసినదంతా చెప్పు అని పంపాడు. కుషీయుడు వెళ్ళిపోయాడు.
అయినప్పటికీ అహీమాజు పట్టుబడి, ఏమైనా సరే నన్ను కూడా పరిగెత్తనివ్వు అన్నాడు. యోవాబు ఒప్పుకోగా అహిమాజు కుషీయుడికంటే వేగంగా పరుగొట్టి అతని దాటిపోయాడు. దావీదు పట్టణద్వారాల మధ్య కూర్చుని ఉన్నాడు. కావలివాడు పరిగెత్తు వస్తున్న వ్యక్తిని చూసి రాజుకు చెప్పాడు. అహిమాజు రాజు దగ్గరకు వచ్చి క్షేమమే అని చెప్పి సాగిలపడి, మీరు మీ శత్రువులు మీ చేతికి అప్పగించినందుకు మీ దేవుడైన యెహోవాకు స్తోత్రం అని చెప్పాడు. దావీదు మొదట అబ్షాలోము గురించి అడగ్గా అహిమాజు నిజం చెప్పకుండా తప్పించుకున్నాడు. యోవాబు పంపినప్పుడు పెద్ద అల్లరి విన్నాను, కాని అసలు విషయం నాకు తెలియదు అన్నాడు. ఆ తర్వాత కుషీయుడు వచ్చాడు. శుభవార్త, ఈరోజు యెహోవా మిమ్మల్ని పగబట్టిన వారందరి నుండి విడిపించాడు అని చెప్పాడు. దావీదు నేరుగా అడిగాడు, యువకుడైన అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా అని. నా ప్రభు అయిన రాజు శత్రువులకు మరియు మీపై తిరుగుబాటు చేసిన వారందరికీ ఆ యువకుడికి పట్టిన గతే పట్టాలని కోరుకుంటున్నాను అంటే అబ్షాలోము చనిపోయాడని స్పష్టంగా చెప్పాడు. అబ్షాలోము మరణించిన వార్త విన్న వెంటనే దావీదు రాజు తట్టుకోలేకపోయాడు. రాజు ద్వారం పైభాగంలో ఉన్న గదికి వెళ్లి ఏడుస్తూ దారిలో నడుస్తూ ఇలా అన్నాడు, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా, నా కుమారుడా అబ్షాలోమా, నీ స్థానంలో నేను చనిపోయి ఉంటే ఎంత బాగుండేది. అబ్షాలోమా, నా కుమారుడా, నా కుమారుడా అని విలపించాడు.
దావీదు రాజు అబ్షాలోము కోసం గట్టిగా ఏడుస్తున్నాడని, అబ్షాలోము చనిపోయాడు అని అందరూ తెలుసుకున్నారు. రాజు దుఃఖం ఆ వార్త విన్న సైనికులందర్లో కూడా వ్యాపించింది. ఆ రోజు యుద్ధంలో గెలిచినప్పటికీ ఆ గెలుపు ప్రజలందరికీ సంతోషాన్నివ్వకుండా విషాదాన్ని కలిగించింది. ఎందుకంటే రాజు తన కొడుకు కోసం ఏడుస్తున్నాడు. సైన్యమంతా సిగ్గుతో దొంగలు చీకట్లో పారిపోయినట్టుగా ఎవ్వరికీ కనబడకుండా పట్టణంలోకి వచ్చారు. సైన్యాధిపతి అయిన యోవాబు ఈ పరిస్థితి చూసి కోపంతో నేరుగా రాజు దగ్గరకు వెళ్ళాడు. మీరు ఈరోజు మీ సేవకులందర్నీ అవమానించారు. వాళ్లే ఈరోజు మీ ప్రాణాలు, మీ కొడుకుల ప్రాణాలు, మీ భార్యల ప్రాణాలు కాపాడారు. మీ శత్రువులను ప్రేమించి మిమ్మల్ని ప్రేమించిన వారిని ద్వేషించినట్లుగా ఉంది. మీ కొడుకు అబ్షాలోం బ్రతికి మేమంతా చనిపోయి ఉంటే మీకు సంతోషంగా ఉండేది. వెంటనే లేవండి, బయటకు వచ్చి మీ సేవకులతో మంచిగా మాట్లాడండి. లేదంటే ఈ రాత్రికి ఒక్క మనిషి కూడా మీతో ఉండకుండా పారిపోతానని దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. అప్పుడు మీరు అనుభవించే కీడు మీ బాల్యంనుండి ఇప్పటివరకు జరిగిన కీడులన్నిటికంటే పెద్దదై ఉంటుంది అని గట్టిగా హెచ్చరించాడు. యోవాబు మాటలకు రాజు లేచి పట్టణ ద్వారం దగ్గర కూర్చున్నాడు. రాజు వచ్చాడని వినగానే ప్రజలందరూ రాజు దగ్గరకు వచ్చారు. అబ్షాలోము తిరుగుబాటు ఓడిపోయాక israel గోత్రాల ప్రజలందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. దావీదు రాజు శత్రువుల నుండి, ఫిలిష్తీల నుండి మనల్ని కాపాడిన వ్యక్తి. ఇప్పుడు ఆయన దేశం వదిలి పారిపోయాడు. అబ్షాలోమును రాజుగా చేసుకున్నాం, కాని అతను యుద్ధంలో చనిపోయాడు. దావీదును తిరిగి రాజుగా తీసుకురావడం ఎందుకు ఆలస్యం చేస్తున్నాం అని చెప్పుకున్నారు. దావీదు రాజు ఈ మాటలు విని యాజకులైన సాదోకు, అబ్యాతారుల దగ్గరకు పంపి యూదా పెద్దలకు, అంటే ప్రజల నాయకులకు ఈ సందేశం చెప్పమని ఆదేశించాడు. ఇశ్రాయేలీలందరూ నన్ను తిరిగి రాజుగా తీసుకురావాలని అనుకుంటున్నప్పుడు
మీరు, అంటే యూదా ప్రజలు, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? మీరు నా సొంత సహోదరులు, నా ఎముకలు, నా మాంసం వంటివారు. నేను తిరిగి రావాలని israel ప్రజల కంటే మీరే ముందు మాట్లాడాలి అన్నాడు. దావీదు తిరుగుబాటు సైన్యాధిపతి అయిన అమాస్యాకు కూడా, నువ్వు నా ఎముక, నా మాంసం వంటివాడివి. యోవాబు స్థానంలో నిన్నే శాశ్వతంగా సైన్యాధిపతిగా చేయకపోతే దేవుడు నన్ను శిక్షించుగాక అని చెప్పాడు. ఈ మాటలు యూదా ప్రజల హృదయాలను కదిలించాయి. దావీదుకు స్వాగతం పలకడానికి వారంతా యొర్దాను నది దగ్గరకు వచ్చారు. దావీదును దూషించిన షిమీ దావీదును కలవడానికి పరుగెత్తుకు వచ్చాడు. అతను సౌలు వంశంలో ముఖ్యుడు మరియు తనతో యూదాలోని వెయ్యి మంది ప్రజలను తీసుకువచ్చాడు. దావీదు యొర్దాను దాటి వస్తుండగా షిమీ నది దగ్గర దావీదు కాళ్ల దగ్గరకు వచ్చి, నా ప్రభువా, నేను చేసిన తప్పును క్షమించండి. మీరు jerusalem ను వదిలి వెళ్లిన రోజు మీ సేవకుడు చేసిన తప్పును గుర్తుంచుకోకండి అని బ్రతిమాలాడాడు. అప్పుడు అబీషై, అంటే యోవాబు సోదరుడు, కోపంతో, యెహోవా అభిషిక్తుడైన రాజును శపించినందుకు ఇతన్ని చంపాలా వద్దా అని అడిగాడు. దావీదు అబీషైతో, నన్ను ఈరోజు ఇబ్బంది పెట్టడానికి నీకు హక్కులేదు. ఈరోజు ఇశ్రాయేలుకు నేనే రాజును కదా. ఈరోజు ఇశ్రాయేలులో ఎవరూ చంపబడరు అని చెప్పి షిమీతో, నువ్వు చావవు అని ప్రమాణం చేసి మాట ఇచ్చాడు. సౌలు మనవడు, కాళ్లు చచ్చుపడిన మెఫీబోషేతు కూడా దావీదుకు స్వాగతం పలకడానికి వచ్చాడు. దావీదు వెళ్లిపోయిన తర్వాత అతను దుఃఖంలో, ఉపవాసంలో ఉన్నట్టుగా కనిపించాడు. బట్టలు ఉతకలేదు, గడ్డం గీయించుకోలేదు, కాళ్లు కడుక్కోలేదు. మెఫీబోషేతు, నువ్వు నాతో ఎందుకు రాలేదు అని అడిగాడు. అప్పుడు మెఫీబోషేతు, నా ప్రభువైన రాజు, నా సేవకుడు సీబా నన్ను మోసం చేశాడు. నాకు కాళ్లు చచ్చుపడ్డాయి కాబట్టి గాడిద సిద్ధం చేయమని సీబాను అడిగాను. కాని అతడు నన్ను వదిలి నీ దగ్గరకు వెళ్ళి నేను తిరుగుబాటు చేస్తున్నానని అబద్ధం చెప్పాడు అన్నాడు. దావీదు విసుగు చెంది, చాలు, ఇక ఈ విషయాల గురించి మాట్లాడొద్దు. నేను ఇచ్చే తీర్పు ఇదే. నువ్వు సీబా ఇద్దరూ ఆస్తిని పంచుకోండి అని చెప్పాడు. మెఫీబోషెతు, నా ప్రభువైన రాజు క్షేమంగా తిరిగి వచ్చారు కాబట్టి ఆ ఆస్తి అంతా సీబాకే ఇచ్చినా నాకు అభ్యంతరం లేదు అని చెప్పాడు. దావీదుకు మహనయంలో గొప్ప సహాయం చేసిన ఎనభై ఏళ్ల వృద్ధుడు బార్జీలాయి కూడా దావీదుకు వీడ్కోలు చెప్పడానికి వచ్చాడు. మీరు నాతో jerusalem కు రండి, నేను నా దగ్గర మీకు గౌరవం, మంచి ఏర్పాట్లు చేస్తాను అని దావీదు బార్జీలాయిను అడిగాడు. బార్జీలాయి నవ్వుతూ, నా ప్రభువా, నాకు ఎనభై ఏళ్లు, నేనింక ఎంతకాలం బ్రతుకుతాను? నాకెందుకు ఈ రాజభోగాలు? నేను మీ సంతోషాలను విచారాలను కూడా సరిగ్గా గుర్తించలేను. నేను భారమవుతాను. నేను నా ఊరికి వెళ్ళి అక్కడే చనిపోయి నా తల్లిదండ్రుల సమాధి దగ్గర పాతిపెట్టబడతాను అని సున్నితంగా నిరాకరించాడు. నా బదులుగా నా కొడుకు కింహాము మీతో వస్తాడు, అతనికి మీరు మంచి చెయ్యండి అని బార్జీలాయి కోరాడు. దావీదు బార్జీలాయిని ముద్దు పెట్టుకుని ఆశీర్వదించి వీడ్కోలు చెప్పి యొర్దాను దాటి jerusalem కు వచ్చాడు. కింహాము దావీదుతో jerusalem కు వచ్చాడు. యూదా ప్రజలందరూ ఇశ్రాయేలులో సగం మంది దావీదుకు స్వాగతం పలికారు. దావీదు గిల్గాలుకు చేరుకున్నాడు. దావీదు రాకపై israel ప్రజలు యూదా ప్రజలను నిలదీశారు. మా అనుమతి లేకుండా రాజును, ఆయన కుటుంబాన్ని, యోవాబును మరియు ఆయన మనుషులను యోర్దాను దాటించి మీరు ఎందుకు తీసుకొచ్చారు అని అడిగారు. మీరు ఎందుకు కోపంగా ఉన్నారు? మేము రాజు సొమ్ము ఏమైనా తిన్నామా? రాజు మా బంధువు, మేము ఆయనను తీసుకురావడానికి మీ అనుమతి ఎందుకు కావాలి అని అన్నారు. రాజుపై మాకు పది వంతుల హక్కుంది. పది గోత్రాలకు ప్రతినిధులుగా మేము మీకంటే ఎక్కువగా రాజును తిరిగి తీసుకురావడానికి హక్కుదారులం. మీరు మమ్మల్ని అవమానించారు అని ఇశ్రాయేలీలు అన్నారు. ఈ వాదనలో ఇశ్రాయేలీల ప్రజల మాటల కంటే యూదా ప్రజల మాటలే మరింత గట్టిగా వినిపించాయి. ఈ వివాదం రాబోయే రోజుల్లో ఇశ్రాయేలులో మరో పెద్ద చీలికకు దారితీసే అవకాశముంది.
israel మరియు యూదా ప్రజల మధ్య దావీదును తిరిగి తీసుకురావడానికి జరిగిన చర్చ కారణంగా ఇంకా వాదన జరుగుతుండగా, షేబా అనే దుర్మార్గుడు, అంటే బెన్యామీనీయుడు, బూర ఊది ఇలా నినాదం చేశాడు: మనకు దావీదులో ఏమీ భాగం లేదు, యెష్షయి కుమారుడిలో మనకు ఏమీ వారసత్వం లేదు. ప్రతివాడూ ఇశ్రాయేలీయులారా, తమ తమ గుడారాలకు పోండి అన్నాడు. ఈ నినాదం విని israel గోత్రాల ప్రజలందరూ దావీదును అనుసరించడం మానేసి షేబాను అనుసరించారు. అయితే యూదా ప్రజలు మాత్రం యొర్దాను నది నుండి jerusalem వరకు తమ రాజు అయిన దావీదును అనుసరించారు. దావీదు jerusalem కు తిరిగివచ్చి అబ్షాలోము అవమానపరిచిన తన పది మంది ఉపపత్నులను ఒక ఇంటిలో ఉంచి వారిని ఎవరినీ కలవకుండా, భార్యలుగా చూడకుండా కేవలం వితంతువుల వలె జీవించడానికి అనుమతించాడు. దావీదురాజు తాను కొత్తగా సైన్యాధిపతిగా నియమించిన అమాషాకు, అంటే తిరుగుబాటు నాయకుడికి క్షమాభిక్ష పెట్టి యోవాబు స్థానంలో నియమించిన వ్యక్తికి ఇలా చెప్పాడు: మూడు రోజుల్లో యూదా సైన్యాన్ని సిద్ధం చేసి నా దగ్గరకు తీసుకురా అన్నాడు. అమాషా సైన్యాన్ని సిద్ధం చేయడానికి వెళ్ళాడు కాని ఇచ్చిన గడువులోగా రాలేకపోయాడు. దావీదురాజు అప్పుడు అబీషైని పిలిచి, షేబా ఇప్పుడు అబ్షాలోము కంటే ఎక్కువ కీడు చేస్తాడు. నువ్వు వెంటనే నా సేవకులను తీసుకుని అతన్ని తరుము, లేదంటే అతను బలమైన నగరాలను ఆక్రమించుకుంటాడు అని చెప్పాడు. అబీషైతో పాటు యోవాబు, అంటే సైన్యాధిపతిగా తొలగించబడినప్పటికీ కూడా దావీదు యొక్క సైన్యం, అంటే కెరేతీయులు, పెలేతీయులు, బలవంతులు వెంట వెళ్ళాడు. యోవాబు, అబీషై మరియు వారి సైన్యం గిబియోను అనే పెద్ద బండ దగ్గరకు వచ్చినప్పుడు అమాషా వారిని కలవడానికి వచ్చాడు.
యోవాబు సైన్యాధిపతి అయిన అమాశాను చంపాలని పథకం చేసుకున్నాడు. యోవాబు అమాశాను కలవడానికి వచ్చి, నా సహోదరుడా, క్షేమమేనా అని అడిగి కుడిచేతితో అతని గడ్డాన్ని పట్టుకుని ముద్దు పెట్టుకోవడానికి వస్తున్నట్టు నటించాడు. యోవాబు నడుముకు కత్తి వేలాడుతుండేది. అమాషా జాగ్రత్తగా లేడు. యోవాబు తన కత్తిని తీసుకుని అమాషా పొట్టలో గుచ్చాడు. అమాషా ఒక్కపోటుతోనే చనిపోయి నేలపై పడిపోయాడు. యోవాబు మరియు అతని సోదరుడు అబిషై ఆ తర్వాత షేబాను తరుముకుంటూ వెళ్లారు. అమాషా మృతదేహం రక్తపు మడుగులో దారిలో పడి ఉంది. ప్రజలందరూ అతని దగ్గర ఆగిపోవడం చూసి యోవాబు మనుషులలో ఒకడు ఇలా అన్నాడు, యోవాబు పక్షాన ఉన్నవారు, దావీదు పక్షాన ఉన్నవారు యోవాబును అనుసరించండి అన్నాడు. అమాషా మృతదేహాన్ని అడవిలోకి పక్కకు పడేశాక ప్రజలందరూ తిరిగి షేబాను తరుముకుంటూ యోవాబు వెంట వెళ్లారు. షేబా ఇశ్రాయేలులోని చివరి ఉత్తర ప్రాంతానికి బేత్ మాకాలోని ఆబేలు అనే బలమైన పట్టణంలోకి పారిపోయి అందులో దాక్కున్నాడు. యోవాబు సైన్యం ఆ నగరానికి వచ్చి దానిని చుట్టుముట్టింది. నగరం గోడలను పడగొట్టడానికి వారు కోట గోడమీద మట్టిని పోగుచేశారు. పట్టణ గోడ మీది నుండి ఒక జ్ఞానవంతురాలైన స్త్రీ ఇలా అరిచింది, విను, విను, ఇక్కడి ప్రజలు శాంతికాముకులు. మీరెందుకు ఈ గొప్ప పట్టణాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నారు? పాతరోజుల్లో ప్రజలు ఆబేలులో అడగండి అనేవారు. అంటే ఇక్కడ మంచి సలహా దొరుకుతుందని అర్థం. ఈ పట్టణం ఇశ్రాయేలులో ఒక తల్లివంటిది. దీన్ని నాశనం చేస్తావా అన్నది. యోవాబు ఆ స్త్రీకి ఇలా సమాధానమిచ్చాడు, నాకు ఈ పట్టణాన్ని నాశనం చేయాలని లేదు. కాని బెన్యామీనీయుడైన షేబా ఇక్కడ ఉన్నాడు. అతడు దావీదు రాజుపై తిరుగుబాటు చేశాడు. మీరు ఒక్క అతన్ని మాత్రమే నాకు అప్పగిస్తే నేను పట్టణాన్ని వదిలి వెళ్ళిపోతాను అన్నాడు. ఆ స్త్రీ, చూడు, మేము అతని తలను నీకు గోడమీద నుండి పడేస్తాము అని ప్రజలకు మాట ఇచ్చింది. ఆమె వెంటనే వెళ్ళి తెలివిగా పట్టణ ప్రజలతో మాట్లాడింది. ప్రజలు షేబాను పట్టుకుని అతని తల నరికి ఆ తలను కోటగోడమీది నుండి యోవాబుకు విసిరారు. యోవాబు బూర ఊదాడు. దాంతో సైన్యం పట్టణాన్ని వదిలి తమ తమ గుడారాలకు వెళ్లాయి. యోవాబు యెరూషలేముకు దావీదు రాజు దగ్గరకు తిరిగి వచ్చాడు. షేబా తిరుగుబాటు ముగిసిన తర్వాత దావీదు పాలనలో ఉన్న ముఖ్య అధికారుల పేరు, పదవులు కిలు మరియు వారి యోవాబు సైన్యం మొత్తానికి సైన్యాధిపతిగా మళ్లీ నియమించబడ్డాడు. బెన్యాయా కెరేతీయులకు మరియు పెలేతీయులకు అంటే రాజు యొక్క అంగరక్షకులకు నాయకుడిగా ఉన్నాడు. అదోరాము పన్నులు వసూలు చేసే పనికి అధికారిగా ఉన్నాడు. యెహోషాపాతు వార్తాహరుడిగా లేదా రికార్డులు రాసే అధికారిగా ఉన్నాడు. శెవా కార్యదర్శిగా లేదా లేఖరిగా ఉన్నాడు. సాదోకు మరియు అబ్యాతారు యాజకులుగా కొనసాగారు. ఇరా యాయీరీయుడు దావీదుకు ఒక ప్రత్యేక యాజకుడిగా లేదా గౌరవనీయమైన సేవకుడు లేదా అధికారిగా ఉన్నాడు.